హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా bigboss హౌస్ పై ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. bigboss హౌస్లో పదకొండో వారం నామినేషన్ కంప్లీట్ అయ్యి ఆ తర్వాత ఫ్రీ ఎవిక్షన్ పాస్ టాస్క్ కూడా ఫినిష్ అయింది. ఇక ఈ వారం కెప్టెన్సీపై ఫోకస్ పెట్టాడు bigboss. ఇందులో భాగంగా హౌస్మేట్స్కు ఒక ఫన్నీ గేమ్ ఇచ్చాడు. చిల్డ్రన్స్ డే స్పెషల్గా డిజైన్ చేసిన ఈ గేమ్లో హౌస్మేట్స్ అందరూ చిన్నపిల్లలుగా మారాలి. చిన్నపిల్లల్లా ఎవరైతే ఎక్కువ ఎంటర్టైన్ చేస్తారో వాళ్ళే కెప్టెన్సీ కంటెండర్షిప్ పోటీల్లో నిలుస్తారు. పర్ఫార్మెన్స్కు మంచి స్కోప్ ఉన్న టాస్క్ రావడంతో కంటెస్టెంట్స్ అందరూ తమలోని యాక్టింగ్ స్కిల్స్ను బయటకు తీశారు. ఇంటి సభ్యులందరూ జంబలకిడి పంబ సినిమాలో మాదిరిగా చిన్నపిల్లలుగా మారిపోయి హౌస్లో రచ్చరంబోలా చేశారు. కిడ్స్లా నిక్కర్లు, ఫ్రాక్లు వేసుకుని చిన్నపిల్లల్లా అల్లరి చేశారు. పల్లవి ప్రశాంత్, ప్రియాంక, Rathika అయితే తమకి ఇచ్చిన రోల్స్లో టాలెంట్ మొత్తం చూపించారు. Same to same school చిల్డ్రన్స్లా naughty things చేస్తూ మస్తు ఎంటర్టైన్ చేశారు. పల్లవి ప్రశాంత్ అయితే శోభా శెట్టిని ఉప్పు కట్టెక్కించుకొని bigboss హౌస్ అంతా తిప్పాడు. మమ్మీ డాడీ అంటూ Ashwini అమర్ చుట్టూ తిరుగుతూ గారాబం చేసింది. ఈ టాస్క్లో తన తనలోని సీరియల్ యాక్టింగ్ ఎక్స్పీరియన్స్ మొత్తం ఫుల్గా వాడేసింది. మరోవైపు శివాజీ కూడా అమ్మ కుచ్చిలా భలేగా యాక్ట్ చేశాడు. ఇక ప్రిన్స్ అర్జున్ కూడా అల్లరి పిల్లల్లా అదరకొట్టేశారు. మొత్తానికి ఈ కెప్టెన్సీ టాస్క్లో bigboss హౌస్ను ప్లే గ్రౌండ్ చేసి ఈ పిల్ల రాక్షసులు ఇల్లు పీకి పందిరేశారని చెప్పొచ్చు. అయితే ఇప్పటి వరకు ఓవరాల్ పర్ఫార్మెన్స్ చూసుకుంటే ఈ కెప్టెన్సీ టాస్క్లో raithubidda అదరకొడుతున్నారని చెప్పొచ్చు. అచ్చం పల్లెటూరి చిన్న పిల్లాడిలా చేస్తున్న ప్రశాంత్ యాక్టింగ్ స్కిల్స్ చూసి ఆడియన్స్ కూడా ఫిదా అయిపోతున్నారు. మరి ప్రశాంత్ ఈ వారం కెప్టెన్సీ టాస్క్లో విన్ అయ్యి రెండోసారి కూడా కెప్టెన్ అవుతాడేమో చూడాలి.